హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijji's vlog. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం. ఈరోజు కార్తీక పౌర్ణమి అండి. శివయ్యకి చాలా ఇష్టమైన రోజు. దగ్గరలోని శివాలయానికి వెళ్ళానండి దీపం పెట్టడానికి. ఆడకి వెళ్ళగానే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. శివాలయము మొత్తము పూలతో బాగా అలంకరించి ఉంది. దీపాలు వెలుగుతూ మెరుస్తున్నాయి. పక్కన మంత్రాలు, భజనలు, ఆ వాతావరణం పూర్తిగా దైవికంగా అనిపించింది. భక్తులు చాలామంది వచ్చారు, అభిషేకాలు చేస్తున్నారు. కొంతమంది నోములు నోచుకున్న వారు ప్రత్యేక పూజలు చేస్తున్నారు ఆ శివయ్యకి. నోములు నోచుకున్న వారికి పూజారులు శివపురాణం చెప్తున్నారు.
తిరిగి అడవి మార్గాన వస్తూ ఉండగా ఇది గమనించిన వెంకటేశ్వరుడు ఒక దొంగ రూపాన్ని ధరించి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడి తీసుకుని కొంత దూరం పోయి అంతర్ధానమవుతారు. అప్పుడు ఆ పిల్లవాడు ఏడుస్తూ ఏడుస్తూ, అన్నా,
నేను కూడా శివయ్య దగ్గర దీపం పెట్టాను. దీపం పెడుతూ, స్వామి మా పాపాలను పోగొట్టి మమ్మల్ని ఆశీర్వదించు అని చెప్పి వేడుకున్నాను. అప్పుడు పక్కన ఉన్న ఒక పంతులు గారు ఇలా చెప్తున్నారు, శివుడికి 5 ముఖాలు ఉన్నాయి, ప్రతి ముఖంలో ఒక్కో శక్తి ఉంది అని చెప్పి, తత్పురుష ముఖం అంటే మన ఆత్మబోధను పెంచుతుంది, అఘోర ముఖం అంటే మన భయాలను పోతాయి, వామదేవ ముఖం అంటే మనసులో ప్రేమ కరుణ వస్తాయంట, సద్యోజాత ముఖం అంటే కొత్త ఆలోచనలతో జీవితం సృష్టిస్తుంది అంట, ఈశాన ముఖం అంటే మోక్షం జ్ఞానం ఇస్తుందంట. ఈ 5 ముఖాలను జ్ఞాపకం చేసుకుంటూ భక్తులు ఇలా జపించాలి అని చెప్పారు. ఓం తత్పురుషాయ నమః, ఓం అఘోరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం సద్యోజాతాయ నమః, ఓం ఈశానాయ నమః. ఈ 5 నామాలతోటి శివయ్యను ఆవాహనం చేసి శివయ్యకి ప్రార్థన చేయమని చెప్పారు. శివయ్యకి ఇంకో ఇష్టమైన మంత్రము ఓం నమః శివాయ. ఇది పంచాక్షరి మంత్రం. ఒక్కసారి జపించిన మనలోని నెగిటివిటీ అంతా కరిగిపోతుంది. సీరియస్గా చెప్పాలంటే ఆ శబ్దమే ఒక గొప్ప శక్తి లాంటిది. ఇది నాకు ఎంతో ఇష్టమైన మంత్రము. ప్రతిరోజు నేను మనసులో ఓం నమః శివాయ అని ధ్యానం చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూడండి, శివయ్యకి ఎంతో భక్తితోటి నీలాభిషేకం చేస్తూ ఉన్నారు, పూజలు చేస్తూ ఉన్నారు చాలామంది. శివునికి అభిషేకం అంటే చాలా ఇష్టము, నీలాభిషేకం అంటే ఇంకా చాలా ఇష్టము. ఎవరైనా భక్తి శ్రద్ధలతోటి నీలాభిషేకం చేసి అడిగితే కోరిన కోరికలు తీర్చేస్తాడు ఆ శివయ్య. అందుకే శివయ్యని బోలాశంకరుడు అని కూడా అంటారు.
శివయ్యకు అభిషేకం చేసి దీపారాధన చేసి లింగాష్టకం చదివితే చాలా చాలా మంచిది. ఇంకా నాకు ఇష్టమైన శివశ్లోకము కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఇక్కడ జమ్మి చెట్టు దగ్గర కూడా అందరూ దీపాలు పెడుతున్నారు. వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతోటి దీపాలను వెలిగిస్తూ శివయ్యని పూజిస్తున్నారు. దీపం పెట్టిన తర్వాత దేవుని దర్శనానికి లోపలికి వెళ్ళాము. అక్కడ ఫోన్ అలో లేదు కదండి. అక్కడ గంట కడుతూ హరహర మహాదేవ శంభో శంకర అని పిలుస్తారు కదా. హరహర అంటే పాపాలను, బాధలను, అహంకారాన్ని హరించేవాడు అని అర్థం. మహాదేవ అంటే దేవతలకి దేవుడు, అందరికీ అధిపతి పరమశివుడు అని. శంభో అంటే శం అంటే శాంతి, మంగళం, భో అంటే ప్రసాదించేవాడు. శంకర అంటే శం అంటే మంగళం, కర అంటే చేసేవాడు, అంటే మంగళం చేసేవాడు, సుఖం ప్రసాదించేవాడు అని అర్థం. హరహర మహాదేవ శంభో శంకర అంటే ఓ పాపహర శివుడా, ఓ మహాదేవ, నీవు మాకు శాంతి, మంగళం, ఆనందం ప్రసాదించు. దేవుని దర్శనం బాగా జరిగిందండి. మనసుకు చాలా ప్రశాంతత అనిపించింది. హాయిగా ఇంటికి తిరిగి వచ్చేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం.